బాధల నుంచి ప్రభు ఈ పునరుద్ధాన దినాన విడుదల, స్వస్థత దయచేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. పక్కనున్న వాళ్ళు బాగున్నారని అడగండి. ప్రైజ్ లార్డ్ చెప్పండి. ప్రైజ్ లార్డ్ కూడా చెప్పండి. ఒకరి యోగక్షేమాలు అడగండి. ఆ తల్లిగారికి చెప్పండి అమ్మ, వెనక బాగున్నావు అన్నాడు. ప్రైజ్ లార్డ్ చెప్పండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని దైవవాక్యం మనకు సెలవిస్తుంది. ప్రభు మనకు నిరంతరము సంతోష సమాధానాలు అనుగ్రహించేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మనం ప్రత్యేకమైన ఆ అంశాన్ని మనం నేర్చుకుందాం. ఈ పగటికాల సమయములో ఈ ప్రాంతంలో దేవుడు మనల్ని ప్రేమించి బొత్తలపాలెంలో అనుగ్రహించినటువంటి చిన్న మందిరంలో ప్రభు మొదటి పునరుద్ధానపు ఆరాధన జరిగించడానికి ప్రభు కృప చూపారు. ఈ మొదటి పునరుద్ధానపు ఆరాధనకు ఎంతో ఆసక్తిగా ఈ పరిచర్యలోనికి కూడి చేరి వచ్చిన నా ప్రియ సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక నిండు వందన వచనం తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని ప్రజలు పశ్చాత్తాపంతో ప్రార్థించే సమయం అంట ఇది. ప్రార్థించే సమయం ఇది. అంశం మనం నేర్చుకుంటున్నాం. దేవుని ప్రజలు పశ్చాత్తాపంతో ప్రార్థించే సమయం ఇది. మూలవాక్యం కనుక మనం చూస్తే రెండవ దినవృత్తాంతాల గ్రంథం రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వాక్యాల వరకు మనం చదువుకుంటాం. చూస్తే రెండవ దినవృత్తాంతాలు ఏడవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వాక్యాల వరకు మనం గమనిద్దాం. అప్పుడు యెహోవా రాత్రి అందు సొలొమోనుకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులర్పించు మందిరముగా కోరుకుంటిని. వాన కురియకుండా నేను ఆకాశమును మూసివేసినప్పుడే గాని దేశమును నాశనము చేయుటకు మిడతలకు సెలవిచ్చినప్పుడే గాని నా జనుల మీదికి తెగులు రప్పించినప్పుడే గాని నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. దేవునికి మహిమ కలుగును గాక. నా దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే రాజు అయినటువంటి సొలొమోను దేవునికి ఒక మంచి దేవాలయాన్ని దైవ చిత్తానుసారంగా ఆయన నియమించారు, ఆయన కట్టారు. ఆ కట్టినటువంటి ఆ దేవాలయములో దేవుని యొక్క సన్నిధిని వాళ్ళు అనుభవించారు. దేవుని యొక్క మందిరాన్ని ప్రతిష్ఠించారు. అక్కడ బలులు అర్పించారు. పైన వచనంలో ఆ పదో వచనంలో ఏడో నెల ఇరవై మూడు ది ఇరవై మూడవ దినమందు దావీదునకు సొలొమోనుకు తన జనులైన ఇశ్రాయేలీయులకు యెహోవా చేసిన మేలుల విషయమై సంతోషించుచు మహోత్సాహము నొందుచు ఎవరి గుడారమునకు వారు వెళ్ళునట్లు అతడు జనులకు సెలవిచ్చి వారిని పంపివేసెను. ఆ ప్రకారం సొలొమోను యెహోవా మందిరమునకు రాజనగరును కట్టించి యెహోవా మందిరమునందు తన నగరునందును చేయుటకు తాను ఆలోచన ఆలోచించినదంతయు ఏ లోపము లేకుండా నెరవేర్చి పని ముగించినప్పుడు, జనులను పంపివేసినప్పుడు, దేవుడు సొలొమోను గారు నియమించినటువంటి అలాగే కట్టించినటువంటి ఆ మందిరమును గురించి మాట్లాడుతూ మీరు ఎలా ఉండాలి, మీరు ఎలా జీవించాలి, మీరు ఎలా బ్రతకాలి, చెడు మార్గాలు విడిచి నాకు ఇష్టమైన బిడ్డలుగా మీరు బ్రతకాలి, నేను కోరుకున్నటువంటి ప్రజగా మీరు ఉండాలని దేవుడు వారికి సెలవిస్తున్నాడు. మీ కష్ట సమయంలో దేశం మీదకి తెగులు వచ్చినప్పుడు కానీ, దేశం మీదకి నాశనం వచ్చినప్పుడు కానీ, ఇలాంటి కష్ట పరిస్థితుల్లో మీరు నా సన్నిధిలో మీరు తమ్ మిమ్మల్ని తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికినప్పుడు నేను మీ ప్రార్థన విని మీ పాపములను క్షమించి మిమ్మలను ఆశీర్వదిస్తాను, మిమ్మలను క్షమిస్తాను, మిమ్మలను స్వస్థపరుస్తాను. నా కనుదృష్టి మీ ప్రార్థన మీద నిలుపుతాను, నా చెవులు మీ ప్రార్థనను ఆలకిస్తాయని దేవుడు సొలొమోనుతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఈ పునరుద్ధాన దినాన దేవుని పేరు పెట్టబడినటువంటి మనందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. ఈరోజు దేవుడు కొరింథీ పత్రికలో సెలవిచ్చినట్లుగా నీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని నువ్వు ఎరగవా? ఇదిగో దేవుని ఆలయమునకు విగ్రహములతో పొందికే ఏమిటి అని దేవుడు ప్రశ్నిస్తున్నాడు. ఈరోజు దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన నీ దేహం అనే ఆలయము అది పాడు కాకుండా చూసుకోవాలి. నీ దేహం అనే ఆలయములో నీ హృదయములో ఆరాధన జరగాలి, ప్రార్థన ఉండాలి, విశ్వాసం ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. వీటిలో నువ్వు నిలకడగలిగి దేవునికి ప్రీతికరమైన దానిగా, ప్రీతికరమైన వాడిగా జీవిస్తున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ ప్రతి ప్రార్థన కూడా ఆలకిస్తాడనమాట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సన్నిధి మనం అనుభవించాలి. మన జీవితాల్ని మనం పాడు చేసుకొనకూడదు. అంతే అంటారా? Praise the lord. యవనస్తులైతే మరీ ముఖ్యంగా మీ జీవితాలను పాడు చేసుకొనకూడదు. దేవునికి ఇష్టమైన వారిగా, తల్లిదండ్రులకు ఇష్టమైన వారిగా మన జీవితాలు కొనసాగించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం మొదటి విషయం గమనిస్తే దేవుని ప్రజలు ఏం చేయాలట అంశము, ఆ పశ్చాత్తాపంతో ప్రార్థించే సమయం అన్నమాట. కష్ట సమయంలో తన ప్రజల మీదకి కూడా తెగులు పంపిస్తానన్నాడు. ఎందుకు పంపిస్తానన్నాడు? దేవుని పేరు పెట్టబడి దేవుని నామాన్ని ఆ స్మరిస్తున్న ప్రజలు కూడా అపవిత్రంగా బ్రతుకుతున్న సమయంలో వారిని బుద్ధి చెప్పడానికి ప్రభు ఏం చేస్తాడంటే కొన్ని కొన్ని కాలాల్లో, కొన్ని కొన్ని సమయాల్లో ప్రజల మీదకి తెగులు, ఇదిగో ఉగ్రతను పంపిస్తూ ఉంటాడు. అప్పుడు వారు తమ తప్పును తెలుసుకొని ఎప్పుడైతే తగ్గించుకొని ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తారో, ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడతారో, అప్పుడు దేవుడు వారిని క్షమించి తన దరికి చేర్చుకొని మరలా ఆశీర్వదిస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రతి విశ్వాసి, ప్రతి క్రైస్తవుడు, దేవుని విశ్వసించినటువంటి వారు పరిశుద్ధతను కొనసాగించాలి. తెలియక పొరపాట్లు జరిగినప్పుడు పశ్చాత్తాపంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకొని మరలా ఆ పొరపాట్లు జరగకుండా ప్రభు సన్నిధిలో ప్రాధేయపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ మనం మొదటి విషయం చూస్తే మన ప్రార్థన దేవుడు ఆలకించువాడై ఉన్నాడు. చాలామంది అనుకుంటారు, నా ప్రార్థన దేవుడు ఆలకించడేమో, నేను ప్రార్థన చేస్తే దేవుడు వినడేమో, నేను ఎలా అని కొంతమందికి ఆలోచన అనాలోచనలు చేస్తూ ఢీలా పడిపోతుంటారు, నిరుత్సాహపడిపోతూ ఉంటారు. కానీ మన ప్రార్థన విరిగి నలిగిన హృదయంతో ఎవరు ప్రార్థన చేసినా దేవుడు ఆలకించేవాడై ఉన్నాడు. దేవునికి ఏ హృదయం కావాలట? విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించేవారు, నిర్మలమైన మనసుతో ప్రార్థించేవారంటే యేసయ్యకి ఇష్టం. మనం మనం గమనిస్తే కీర్తనలు పద్దెనిమిది ఆరో వచనాన్ని మనం చూద్దాం. కీర్తనలు పద్దెనిమిది ఆరు మనం చూ నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని నా దేవునికి. చూడండి, శ్రమలో భక్తుడు ఏం చేశాడట? దేవునికి ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెట్టాడు. ఆ ఆయన దేవుడు నీ ప్రార్థన తన ఆలయంలో వింటాడు, మందిరంలో వింటాడు. మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన భక్తుడు అంటున్నాడు, నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టాను, నా దేవునికి ప్రార్థన చేశాను, ఆయన తన ఆలయములో నా ప్రార్థన ఆలకించి అంగీకరించి ఆ ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు చొచ్చి అంగీకరించాడు, గొప్ప ప్రతిఫలం ఇచ్చాడు, గొప్ప దీవెనిచ్చాడు. శ్రమలలో కష్టాలలో మనము తప్పుడు మార్గాల వైపు వెళ్ళటం కాదు, కానీ దేవుని బిడ్డలుగా కష్ట సమయంలో ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయాలండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. విరిగి నలిగిన హృదయంతో మనం ప్రార్థన చేయాలి. ఒకరోజు పరిసయ్యుడు అలాగే సుంకరి ఇద్దరు దేవాలయంలోకి వెళ్ళారు. అయితే సుంకరి దేవాలయంలోనికి వెళ్ళలేక దేవాలయం బయటనే ఆగిపోయాడు. పరిసయ్యుడు ఆ దేవాలయపు యొక్క లోపలికి వెళ్ళిపోయి అక్కడ మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడు. గర్వ హృదయంతో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నేను నీ సన్నిధిలో ప్ర వారానికి మూడు రోజులు ఉపవాసం ఉంటున్నాను, నేను దాన ధర్మాలు చేస్తున్నాను, ఇక అనేకుల్ని ఆదుకుంటున్నాను, రకరకాలుగా తన్ను తానే మెచ్చుకుంటూ చాలా పొగుడుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. ఒక పశ్చాత్తాపంతో ఇమిడి ఉన్న ప్రార్థన కాదది, గర్వించే ప్రార్థన. అయితే దేవాలయం బయట ఆగిపోయి, ఇదిగో ఆకాశమందు కూడా నా కన్నులెత్తి చూచుటకు నేను యోగ్యుడను కాను, పాత్రుడను కానయ్యా, నేను పాపినయ్యా, నన్ను చేర్చుకో ప్రభు అని దేవాలయం బయటే ఆగిపోయి దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడుతూ నిర్మలమైన మనసుతో ప్రార్థించినటువంటి ఆ సుంకరి యొక్క ప్రార్థన ప్రభు ఆలకించాడు. హల్లెలూయా. ఆయన ఆలయములో దేవుడు ప్రార్థన ఆలకిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఒకటో వాక్యాన్ని కూడా మనం గమనిద్దాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయం ఒకటో వాక్యం ఒకటి నుంచి నాలుగు వరకు కూడా చూద్దాం.
పెంతెకోస్తును పండగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడగా,
పెంతెకోస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడగా అప్పుడు వేగముగా
అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి
వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను.
ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుని ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్నిజ్వాలల వంటి
మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు
నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా
విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మ చేత నిండిన వారై వారా ఆ ఆత్మ వారికి
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారు ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన
వాక్శక్తి అనుగ్రహించిన కొలది
అన్య భాషలతో మాట్లాడసాగిరి.
అన్య భాషలతో మాట్లాడుతూ ప్రభుని వారి ప్రార్థన దేవుడు విన్నాడు. పెంతెకోస్తు దినం వచ్చేంత వరకు కూడా వాళ్ళు పది దినాలు విరామము లేని ప్రార్థన దైవ సన్నిధిని అనుభవిస్తూ చేశారండి. ఆయన ఆలయములో వారి ప్రార్థన ఆలకించి వారి ప్రార్థన అంగీకరించి దేవుడు ఏం చేశాడట? వారికి ఆత్మశక్తిని వారి మీదకి పంపించాడు. బలహీనుల్ని బలవంతులుగా చేశాడు. ఈరోజు దేవుని మందిరములో ఉన్న నిన్ను కూడా నా దేవుడు బలవంతురాలిగా బలవంతుడిగా చేయునుగాక. నీకున్న ప్రతి బలహీనతల నుంచి నా దేవుడు ఈ పునరుద్ధాన దినాన విడుదల కలిగించునుగాక. ఆమేన్. దైవశక్తి ఆత్మశక్తి చేత మీరు పరిపూర్ణులుగా నింపబడుదురుగాక. ఆ బలహీనులు ఇప్పుడు దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత బలవంతులుగా మార్చబడి ప్రభునామ స్మరణ చేస్తూ ఉన్నారు. ఆమేన్. ఆయన మన ప్రార్థన ఆలకించే దేవుడు. నీ ప్రార్థన వింటాడు, నా ప్రార్థన వింటాడు, మనందరి ప్రార్థన ఆలకించి మన పక్షంగా కార్యాలు చేసే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా. ఇక్కడ మనం వాగ్దానం పెట్టాం ఏమని? శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. అక్కడ మనకు కనపడుతుంది, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే మనల్ని రక్షిస్తాడు. అక్కడ కనపడుతుంది, నువ్వు ఇక ఎంత మాత్రము కన్నీళ్లు విడువవు, ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణిస్తాడు. ఇలా గొప్ప గొప్ప వాగ్దానాలు మనకున్న. ఇటు చూస్తే మనల్ని స్వస్థపరిచే దేవుడు, అటు చూస్తే అనుదినము నిన్ను ఆరాధన చేస్తాను, నీ నామాన్ని స్తుతిస్తాను. అటు చూస్తే పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుతారు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నో వాగ్దానాలు దేవుడు మనకిచ్చాడు. ఆమేన్. ప్రభు కృపచేత మనం బలవంతులం కావాలంట. ఇక్కడ ఉంది, బలహీనులం కాకుండా ఆ, ఏం కావాలంట? క్రీస్తు యేసునందున్న కృపచేత నీవు బలవంతుడు కమ్ము, బలహీనుడు కావద్దు. ఆమేన్. ఇన్ని గొప్ప వాగ్దానాలు ప్రభు మనకిచ్చారు. ఆయన సన్నిధిలో, ఆయన ఆలయంలో మనం ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన దేవుడు వింటాడు. మేడగదిపై వారిని బలపరిచిన దేవుడు నిన్ను బలపరుస్తాడు. వారి ప్రార్థన విన్న దేవుడు నీ ప్రార్థన వింటాడు. వారి పైకి తన పరిశుద్ధాత్మ శక్తిని పంపించిన దేవుడు నీవు గనుక ఇదిగో ఒక పశ్చాత్తాపంతో కూడిన ప్రార్థన, పరిశుద్ధాత్మ దేవుని కొరకు కనిపెట్టే ప్రార్థన ఇదిగో నువ్వు చేసినట్లయితే నిన్ను కూడా ఆత్మపూర్ణుడిగా, ఆత్మపూర్ణురాలుగా నింపగలిగిన శక్తి కలిగిన దేవుడు ఆ రోజు ఉన్న యేసయ్య ఈ రోజు ఉన్నాడు. ఆయన బలవంతుడైనటువంటి దేవుడు, ఆయన సర్వశక్తి కలిగినటువంటి దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, మన ప్రార్థన వినే దేవుడు. ఆమేన్, ఆమేన్ చెప్పండి. మన ప్రార్థన వినే దేవుడు. దేవునికి స్తోత్రం. అలాగే అపోస్తల కార్యాలు పన్నెండవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వాక్యాలు మనం చూద్దాం. అపోస్తల కార్యాలు పన్నెండవ అధ్యాయం పన్నెండు నుంచి పద్నాలుగు వాక్యాలు మనం గమనిద్దాం. ఆ,
ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారుపేరు గల
ఆ, ఆలోచించుకుని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చాడు.
యోహాను తల్లి అయిన మరియ ఇంటికి వచ్చెను. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచు
అక్కడ అనేకులు కూడి ఏం చేస్తున్నారట? అనేకులు కూడి దైవ సన్నిధి అనుభవిస్తూ శ్రమలో ఓర్పు గలవారై ప్రార్థన ఎందో పట్టుదల గలవారై వాళ్ళు స్త్రీలందరూ కూడా వారి దైవజనుడు చెరసాల్లో వేయబడ్డాడు, వారి దైవజనుడిని మనుషులు ఎవరూ రక్షించలేరు, కేవలం ప్రార్థన మాత్రమే అతన్ని విడిపించగలదు, ప్రార్థనకు దైవ శక్తి ఉందని గ్రహించినటువంటి వాళ్ళు ఆ శ్రమల్లో స్త్రీలంతా కూడుకొని వాళ్ళు ఏం చేస్తున్నారట?
ప్రార్థన చేస్తున్నారు. ఈరోజు నువ్వు ప్రార్థన చేయాలి. ఎన్ని రోజులైంది నువ్వు ప్రార్థన మానేసి? ఎన్ని రోజులైంది దేవుని పాదాలు పట్టుకొనక? ఎందుకు ప్రార్థించకుండా దేవునికి దూరమై ఇదిగో దేవుని దగ్గర నుంచి పొందుకోవాల్సినటువంటి ఆశీర్వాదాలు పొందుకోలేక అపవాది యొక్క హస్తాలలో, వాడి యొక్క చెరలో మగ్గుతా ఉంటావు. ఇంకెన్ని రోజులు? యేసు నామములో ఈరోజు ఆ చెరలో నుంచి బయటికి రా. యేసు నామములో ఆయన ఆలయంలో ప్రార్థించడానికి ఇష్టపడు. ఆ భక్తిహీనత జీవితాన్ని విడిచిపెట్టు. ఈ పునరుద్ధాన దినాన దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రార్థనకు జవాబు రాదేమో, నా ప్రార్థన వినడేమో అని కొన్ని సంవత్సరాలు హన్న దేవునికి దూరమైపోయింది. దేవునికి దూరమైన అన్ని రోజులు కూడా తనకు గర్భఫలం రాలేదు. లోకంలో ఎవరో ఏదో చేస్తారు, ఎక్కడికో వెళ్తే గర్భఫలం వస్తుందనుకుంది. కానీ ఎక్కడ తిరిగినా కూడా గర్భఫలము, ఎన్ని ఆ ప్రయోగాలు, ఎన్ని ఎన్ని ఆ తన సొంత ఆలోచనలతో ఎక్కడికెక్కడికి వెళ్ళినా కూడా తనకు గర్భఫలము రాలేదు. ప్రార్థన జీవితం మానేసి జీవితం అంతా చితికిపోయి కొట్టబడి నవ్వుల పాలై బ్రతుకంతా ఏలన పాలై అందరూ చీత్కరించుకుంటున్నారు. ఎవరు దగ్గరికి చేర్చలేని యొక్క పరిస్థితి, ఆమెను శుభకార్యాలకు కూడా పిలవలేని యొక్క పరిస్థితి, ఆమె గుండెంత భారంతో నిండిపోయి బ్రతుకంతా ఇదిగో భారమైపోయిన పరిస్థితిలో, ఇదిగో నేను దేవుని ప్రార్థన మానేసి చాలా సంవత్సరాలయ్యింది, నేను దేవునికి దూరం అయిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది, ఇదిగో ఇప్పుడు నేను దేవుని మందిరానికి వెళ్ళి నా మనసు మార్చుకొని, నా బుద్ధి మార్చుకొని, నా ఆలోచన మార్చుకొని, నా ప్రవర్తన మార్చుకొని ఆ షిలోహులో ఉన్న దేవాలయములోకి వెళ్ళి నేను దేవాలయంలోనికి ఏంట షిలోహులో ఉన్నటువంటి దేవాలయంలోనికి వెళ్ళి నా ఆలోచనలన్నీ మార్చుకొని దేవుడే నా ప్రార్థన విని ఇక దేవుడు మాత్రమే నాకు గర్భఫలం ఇవ్వగలడని దేవుని సన్నిధిలోకి వెళ్ళి ఆలయంలోకి వెళ్ళి ప్రార్థన చేసింది. సంవత్సరం తిరిగే లోపే దేవుడు ఆమెకు ఒక వాగ్దాన పుత్రుణ్ణి సమూయేలుని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. శ్రమలో కష్టాలలో మనుషులు ఎవరు, అధికారులు ఎవరు, నాయకులు ఎవరు నీకు సహాయము చేయలేరు, కార్యాలు నీ పట్ల జరిగించలేరు, వైద్యులు ఎవరు కూడా నిన్ను స్వస్థపరచలేరు. దేవుడే నిన్ను స్వస్థపరచగలడు. ఆమేన్, హల్లెలూయా. వంద మంది సైన్యాధిపతులకు అధిపతి అయినటువంటి సైన్యాధిపతి తన యొక్క దాసుడు రోగముతో చావసిద్ధమై ఉన్నప్పుడు యేసు ప్రభు యొక్క సన్నిధికి పరుగులు తీసుకొని వచ్చి ప్రభు అక్కడ వా సువార్త ప్రకటిస్తుంటే, అయ్యా ఒక్కసారి మా దాసుడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, నీవు వానికి దగ్గరికి వచ్చి వాణ్ణి స్వస్థపరచయ్య, బాగు చెయ్యని ఆయన సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ వంద మంది సైన్యాధిపతి సైన్య సైనికులకు అధిపతి అయినటువంటి ఆ సైన్యాధికారి ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరిగాడు. వాడు బతకడని చెప్పారు.
వాడిగా బ్రతకడు, మా వల్ల కాదని చేతులు ఎత్తేశారు, చేతులు దించారు. ఆ సైన్యాధికారి ఏం చేశాడంటే జీవము కలిగిన దేవుని సన్నిధికి పరుగులు తీశాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. దేవుడు మాత్రమే బ్రతికించగలడు, దేవుడు మాత్రమే స్వస్థపరచగలడు, యేసయ్య మాత్రమే ఆయుష్ ఇవ్వగలడు, యేసయ్య మాత్రమే ఆరోగ్యాన్ని ఇవ్వగలడని పరుగులు తీసుకొని వచ్చి దైవ సన్నిధిలో దేవుని యొక్క మేలులు పొందుకొని ఆ తన దాసుడు బ్రతికేటట్లుగా చేయగలిగాడు. యేసయ్య అన్నాడు, వస్తా నేను వెళ్దాం పదా అన్నాడు. ఆయన అన్నాడు, అయ్యా నీవు నా ఇంటికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీ అందు నాకు విశ్వాసం ఉంది, నీవు మాట మాత్రము సెలవిస్తే నా దాసుడు బ్రతుకుతాడు అన్నాడు. యేసయ్య నిశ్చయముగా నీవు కోరినట్టే అవునుగాక అన్నాడు. ఒకటే మాట. వెంటనే అదే గడియలో తన దాసుడి ఇంటి దగ్గర చావ సిద్ధమై ఉన్నవాడు బ్రతికాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదము, దీవెన, స్వస్థత, మేలులు, ప్రతిఫలముంది. ఆయన సన్నిధికి నువ్వు రావాలి. ఎన్ని రోజులైంది ప్రార్థన చేయక? ఈరోజు లే, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, రా ప్రార్థన చేయి. ఆమేన్, హల్లెలూయా. చివరిగా ఒక రెండో పాయింట్ మనం చూసి ముగించుకుందాం. నేడు ప్రతి మనిషి హృదయం పరిశుద్ధ స్థలంగా ఉండాలని యేసు కోరుకుంటున్నాడు. నేడు ప్రతి మనిషి హృదయం పరిశుద్ధ స్థలంగా ఉండాలని యేసయ్య కోరుకుంటున్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యం. సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై ఆరు చదువుదాం.
నా కుమారుడా,
నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు.
నీ కన్నులకు ఇంపుగా నుండని
చూడండి, నా కుమారుడా, నా కుమార్తె, నా హృదయ నీ హృదయాన్ని నాకు ఇమ్ము, మనుషులకు ఎవరికి ఇవ్వకు, నాకిమ్ము, నా మార్గములు నీ కన్నులకు ఇంపుగా ఉండనిమ్ము. ఆ
వేశ్య లోతైన
చాలు, నీ కన్నులకు ఇంపుగా ఉండాలి దేవుని మార్గాలు. లోక మార్గాలు ఇంపుగా ఉండకూడదు నీకు. లోక సంబంధమైన ఆలోచనలు నీకు ఇంపుగా ఉండకూడదు. దేవుని మార్గంలో పరిశుద్ధత ఉంది, దేవుని మార్గంలో జీవముంది, దేవుని మార్గంలో నిత్య జీవముంది. ఆయన మార్గములలో నీవు నీ ఆయన మార్గంలో నీ కన్నులకు ఎలా ఉండాలట? ఇంపుగా ఉండేటట్లుగా నువ్వు చూసుకోవాలి. అందుకనే నీ హృదయాన్ని యేసయ్యకిస్తే యేసయ్య నిన్ను బలపరుస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తన యాభై ఒకటి పదిహేడు చూద్దాం. కీర్తనలు యాభై ఒకటి పదిహేడు కూడా చూద్దాం.
విరిగిన మనస్సు దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. మన మనసు విరిగి నలగాలి దేవుని సన్నిధిలో.
దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చెయ్యవు.
నీవు అలక్ష్యము చేయవు.
విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు వెంటనే లెక్కలోనికి తీసుకుంటాడు. ఆలస్యం చేయడు, మన పట్ల కార్యం చేస్తాడు. ఏం చేస్తాడట? కార్యం చేస్తాడు. రెండు మొదటి కొరింథీ మూడు పదహారు నుంచి పదిహేడు వరకు చదువుకుందాం. మొదటి కొరింథీ మూడు పద
మీరు దేవుని ఆలయమై
మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసిస్తున్నాడని మీరెరగరా?
ఉన్నారనియు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన దేవుడు వానిని పాడు.
ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన ఎడల దేవుడు వానిని పాడు చేస్తాడు అని అంటున్నాడు భక్తుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని ఆలయం ఏదంట? నీ దేహమే, నీ హృదయమే దేవుని ఆలయం. ఆ ఆలయాన్ని నువ్వు వ్యసనాల చేత పాడు చేసుకొనకూడదు. దేవుడు ఏం చేస్తాడట? అలా పాడు చేసేవాడిని ఆయన పాడు చేస్తాడు. ఎలా పాడు చేస్తాడు? నువ్వు ఆ వ్యసనాలతో అలవాటు పడితే ఏం చేస్తాడంట? కిడ్నీలు ఫెయిల్ అవుతాయి, రకరకాల లివర్ ఇన్ఫెక్షన్స్. ఈరోజు ఎవరో స్టేటస్ పెట్టారు, మద్యపానం అంటే పొగాకులు, సిగరెట్స్ తాగే వాళ్ళ యొక్క లివర్స్ ఎలా నల్లగా డస్ట్ లాగా అయిపోతాయో ఈరోజు ఒక వీడియో పెట్టారు న్యూస్లో. ఊపిరితిత్తులన్నీ కూడా మాడి బొ మగ్గ బొగ్గైపోతాయి. అలా పాడు చేస్తున్నారు దేవుని ఆలయంగా. దేవుడు తన స్వారూప్యములో దేవుణ్ణి ఆ విశ్వసించిన విశ్వసించకపోయినా ప్రతి వ్యక్తి దేవుని స్వారూప్యములో రూపించబడిన వ్యక్తే. దేవుని ఆత్మను పొందుకున్న దేవుని జీవాత్మనిచ్చాడు దేవుడు ప్రతి వ్యక్తికి. ఆ దేవుని ఆలయాన్ని మనుషులు రకరకాల వ్యసనాల చేత, రకరకాల దేవునికి అసహ్యమైనటువంటి వాటిని వారి హృదయాల్లో కొలుస్తూ దేవునికి హేయమైన వారిగా ఉంటున్నారు. దేవుని ఆలయాన్ని పాడు దేవుడు పాడు చేస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే మన దేహాన్ని దేవునికి ఇష్టమైనదిగా, పరిశుద్ధమైనదిగా కాపాడుకుందాం. దేవునికి నచ్చేటట్లుగా, దేవునికి మెచ్చేటట్లుగా మనం జీవిద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. అందరం కళ్ళు మూసుకుందాం ఈ సమయంలో. ప్రభువా, ఈరోజు రెండు విషయాలు మాతో